జై శ్రీరామ్. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనందం మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఉదయము బైబిల్ క్లాస్లో మనం చెప్పుకుంటున్నది ఏంటంటే నిర్గమకాండము 20 అధ్యాయము 2వ వచనం నుంచి మనం 3-4 వచనాలు మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. జై శ్రీరామ్. హిందువులే కానీ క్రైస్తవులే కానీ బైబిల్ యొక్క నిజస్వరూపాన్ని తెలుసుకొని మతం మారాలా వద్దన్నది మీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నేను ఈ వీడియో వేరే ఫోన్ నుంచి చేయడం జరుగుతూ ఉన్నది. నా ఫోను పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ఒక హిందూ బ్రదరు నాకు ఒక 2000 రూపాయలు సహాయం చేశారు. నా దగ్గర 2000 ఉన్నాయి, మొత్తం 4000 ఉన్నాయి. ఇంకొక 2000 రూపాయలు అయితే 6000 రూపాయలు కొత్త ఫోన్ వస్తుంది. మన యూట్యూబ్ ఛానల్ ముందుకు వెళ్తుందని నేను ఆశిస్తూ ఉన్నాను. మెసేజ్ పెడతా ఉన్నాను, చెప్తా ఉన్నాను. ఇంకా ఇంతవరకు ఎవరు కూడా స్పందించలేదు. ఒక్కరు మాత్రమే స్పందించి 2000 సహాయం చేశారు. నా దగ్గర 2000 ఉన్నాయి. ఇంకొక 2000 ఎవరైనా సహాయం చేయగలిగితే కొత్త ఫోన్ తీసుకొని మన ఛానల్ ముందుకు వెళ్తాము. బైబిల్ యొక్క నిజ స్వరూపము, బైబిల్లో అసలు ఏముంది, ఈ ప్రతిరోజు కూడా ఈ bible study ద్వారా బైబిల్ గురించి తెలుసుకోవాల్సిందిగా హిందువులని కోరుతున్నాను. క్రైస్తవులు కూడా జ్ఞానం తెచ్చుకోవాలని కోరుతూ ఉన్నాను. భవిష్యత్తులో జరగబోయే విషయాలన్నింటిని కూడా నేను తెలియజేయడానికి నేను ఈ బైబిల్ క్లాసు పెట్టడం జరిగింది. తప్పకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈరోజు బైబిల్ క్లాసులోని నిర్గమకాండము 20 అధ్యాయము 2వ వచనం నుంచి 4 వచనం దాకా ఒకసారి నేను చదివి వినిపిస్తాను. నిర్గమకాండం 20 అధ్యాయము 2వ వచనంలోనే ఏముందంటే, నీ దేవుడైన యెహోవాకు నేనే. 3వ వచనం, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. 4వ వచనం, పైన ఆకాశం అందే గాని క్రింద భూమి అందే గాని భూమి కింద నీళ్ళ అందే గాని యుండు దేని రూపమైనను విగ్రహమునైనను నువ్వు చేసుకొనకూడదు. వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నేనే రోషము గల దేవుడును. నన్ను ద్వేషించే వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకు రప్పించచ్చు. ఇది బైబిల్ దేవుడైనటువంటి యెహోవా కదా ఇశ్రాయేలు జనాంగానికి మోషే ద్వారా ఇచ్చినటువంటి సందేశము దశ ఆజ్ఞల్లోని అతి పవర్ఫుల్ ఆజ్ఞ. ఈ ఆజ్ఞ ఈ యొక్క రాకల్లో ఎంత బలంగా పనిచేస్తుందో నేను తర్వాత చెప్తాను. అంతేకాకుండా ఇక్కడ ఏమంటున్నాడు బైబిల్ పాత నిబంధనలో బైబిల్ దేవుడు తన దేవుడిగా ప్రకటించుకున్నాడు ఇశ్రాయేలు జనాంగానికి. ముఖ్యంగా ఇశ్రాయేలు జనాంగానికి బైబిల్ దేవుడు అనేటువంటి యెహోవా తన దేవుడిగా ప్రకటించుకున్నాడు. క్రైస్తవులు మాత్రం యేసుని దేవుడిగా ప్రకటించుకున్నారు కదా.
ఇంకా నేడు ఇశ్రాయేలు ప్రజలు యెహోవాను మాత్రమే పూజిస్తారు, యెహోవాను మాత్రమే మొక్కుతారు, ఆయన ఆరాధిస్తారు. ఇది తెలుసుకోవాలి. భవిష్యత్తులో జరగబోయే విషయాలు కొన్ని నేను ఇప్పుడు మాట్లాడబోతున్నాను. ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి బైబిల్ దేవుడు అయినటువంటి యెహోవా వారిని విడిపించి వారి స్వదేశమైనటువంటి ఇజ్రాయేల్ దేశానికి చేర్చాడు. ఆయన చేర్చినాక మోషే ద్వారా కదా, మోషే ద్వారా ఇశ్రాయేలు జనాంగానికి ఆజ్ఞలు జారీ చేశాడు కదా. నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు, నన్ను ఆరాధించాలి, నన్ను పూజించాలి, ఇది తరతరములకు ఇది కట్టడని చెప్పాడు. ఇలా చేయకపోతే కదా మీరు చేసినటువంటి పాపాల నిమిత్తం నీ బిడ్డల మీదకు తీసుకొచ్చి వారిని నాశనం చేస్తానని వాళ్ళకి సూచించాడు. కనుక ఇశ్రాయేలు జనాంగానికి అంతటికి పట్టుకున్నటువంటి భయం ఏంటంటే, వాళ్ళు భూమి మీద బ్రతుకు దినాలన్నింటినీ కూడా యెహోవాను తప్ప ఇంకెవరిని కూడా పూజించరు, ఆరాధించరు. అలాంటి కాలంలో ఇశ్రాయేలు జనాంగంలోని యూదుడైనటువంటి యూద జనాంగంలోని యూదుడైనటువంటి యేసుక్రీస్తు తను దేవుడుగా ప్రకటించుకోవడం, దేవుని కుమారుడుగా ప్రకటించుకోవడం కదా జరిగింది. అందుచేతే ఇశ్రాయేలు జనాంగము తమ దేవుడైనటువంటి యెహోవాను బట్టి యేసుక్రీస్తుని దైవద్రోహిగా మోషే ధర్మశాస్త్రం ప్రకారం ఎంచి ఆయన యేసుక్రీస్తుని శిలువ మీద చంపించడం జరిగింది. యేసుక్రీస్తుని చంపేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన యొక్క మృతదేహాన్ని సమాధులు పెట్టి ఇశ్రాయేలు జనాంగం రాజముద్ర కూడా వేయడం జరిగింది. అయితే తర్వాత శవం కనిపించలేదు. క్రైస్తవులేమో అది ఆ శవం లేచి పరలోకం వెళ్ళిపోయింది అంటారు. కానీ సైనికులు మాత్రం ఇచ్చినటువంటి వర్తమానం ఏంటంటే మత పెద్దలకి ఆ వ్యక్తి లేడు అని వాళ్ళు ఇవ్వడం జరిగింది. కనుక నేటికి కూడా ఇశ్రాయేలు జనాంగంలోని యేసుక్రీస్తుని ఆరాధించరు, పూజించరు. ఎందుకంటే ఆయన దేవుడిగా మోషే ప్రకటించలేదు, బైబిల్ కూడా ప్రకటించలేదు. నేడు రాబో ఉపద్రవాల్లో నేను చెప్పబోయేది ఏంటంటే, యేసుక్రీస్తు మత్తయి సువార్త 24 అధ్యాయంలో ఆయన బోధించుకున్న విధానం ఏంటంటే, నా నామము నిమిత్తము సకల జనుల చేత మీరు ద్వేషింపబడతారని ఆయన చెప్పడం జరిగింది. ఏంటి ఈ యొక్క ఉపమానానికి అర్థం ఏంటో తెలుసా మీరు? ఇశ్రాయేలు జనాంగము ప్రస్తుతము ప్రపంచ దేశాల నుంచి వస్తున్నటువంటి యుద్ధాలు, ఒత్తిడి వల్ల వాళ్ళు టెక్నాలజీలో ముందుకెళ్తూ ఉన్నారు. ప్రపంచ దేశంలో ఉన్నటువంటి కంప్యూటర్ని అంతటిని కూడా వారి హస్తగతం చేసుకొని వారి యొక్క స్వాధీనంలోకి తెచ్చుకొని కదా ప్రపంచానికి బుద్ధి చెప్పాలి, గుణపాఠం చెప్పాలని ఆలోచనతోని ఎడ్యుకేషన్లోని, సైన్స్లోని, గణితంలో అన్నిటిలో కూడా వాళ్ళు ముందుకి అతి వేగంగా వెళ్తూ ఉన్నారు. ప్రపంచ దేశాలు కూడా పట్టుకున్న భయం కూడా అదే, చైనా భయం కూడా అదే. జై శ్రీరామ్, మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి. కనుక ఒక దినాన్న ఒక దినాన్న ప్రపంచంలో ఉన్నటువంటి కదా టెక్నాలజీని అంతటిని కూడా హస్తగతం చేసుకొని ఆ తర్వాత తన గురించి తాము ప్రకటించుకుంటారు. ఏమని ప్రకటించుకుంటారంటే, అప్పుడు ప్రపంచ దేశాలకి ఇస్రాయేల్ దేశం యొక్క మద్దతు, వారి యొక్క సహాయము ప్రపంచానికి ఎంతో అవసరమై ఉంటుంది. అప్పుడు అవసరమై ఉన్నప్పుడు వాళ్ళు ప్రకటించేది ఏంటంటే, మేము మా దేవుడైనటువంటి యెహోవాను తప్ప మరొకరిని పూజించము, ఆరాధించము. అయితే మా మతములోంచి వచ్చినటువంటి దైవద్రోహి అయినటువంటి యేసుక్రీస్తు తీసుకొచ్చినటువంటి క్రైస్తవ మతాన్ని ఎవరైతే నిర్మూలన చేస్తారో ఆయా దేశాల్లో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి ఆయా దేశాల్లో ఉన్నటువంటి క్రైస్తవ మతాన్ని ఎవరైతే నిర్మూలన చేస్తారో ఆయా దేశాలతో మేము సంబంధం పెట్టుకుంటాం. ప్రపంచ దేశాలంతా క్రైస్తవ్యం ఉంది, మేము క్రైస్తవ దేశాలకు సహాయం చేయం, హెల్ప్ చేయం. ఎందుకంటే ఆ యేసు మా వాడు కాదు, మా వ్యక్తి కాదు. కనుక ఆ వ్యక్తిని ద్వేషించి దూషించి వారికి సంబంధించిన మనుషుల్ని మీరు తొలగిస్తే తప్ప మేము ఆ దేశాలతో సంబంధము చెయ్యము, టెక్నాలజీలో సహాయం చెయ్యము అని వాళ్ళు ఒప్పందానికి వస్తారు వాళ్ళు. కనుక ప్రపంచ దేశంలో ఎన్నో మతాలు ఉన్నాయి, కానీ ఆ మతాలన్నీ కూడా ఒక రోజున సమైక్యంగా మీటింగ్ పెట్టుకుంటాయి. తమ మతాలను కాపాడుకోవడానికి మీటింగ్ పెట్టుకుంటాయి. మీటింగ్ పెట్టుకున్నప్పుడు వాళ్ళు ఇస్రాయేల్ దేశానికి మద్దతు ఇస్తారు, ఇస్రాయేల్ దేశం వాళ్ళకి మద్దతు ఇస్తుంది. కనుక ప్రతి దేశంలో ఉన్నటువంటి క్రైస్తవుల్ని నిర్మూలన చేయాలి. ప్రతి దేశంలో క్రైస్తవులు నిర్మూలన చేయడమే ఇస్రాయేల్ దేశం యొక్క ముఖ్యమైనటువంటి సందేశం కూడా జరుగుతుంది. ఆ దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవులకు వచ్చే హింస, ఉపద్రవం మామూలుగా ఉండదు. అప్పుడు క్రైస్తవులంతా కూడా చంపబడతారు. ప్రతి దేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు చంపబడతారు. ఏ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఆ ప్రభుత్వమే ఆ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవులుగా మారినటువంటి వాళ్ళందరినీ కూడా హింసించడం, వారిని చంపించడం కూడా జరుగుతుంది. యేసుక్రీస్తు చెప్పింది కూడా ఇదే. ఎందుకంటే ఇస్రాయేల్ దేశంతో పొత్తు పెట్టుకోవాలంటే, స్నేహం పెట్టుకోవాలంటే, వారి సహాయం పొందాలంటే ఖచ్చితంగా ఇస్రాయేల్ దేశం చెప్పినట్టు వినవలసిందే. ఎందుకంటే వారి యొక్క మతానికి వ్యతిరేకమైందే క్రైస్తవ మతం. ఎందుకంటే యెహోవాను ఆరాధించవలసింది యేసుక్రీస్తుని ఆరాధిస్తున్నారు కనుక ఇది వాళ్ళు తప్పుపడతారు వాళ్ళు. జై శ్రీరామ్ కదా. అయితే ఇక్కడ బైబిల్ దేవుడు అయినటువంటి యెహోవా పరలోకంలో ఉన్నవారిని కానీ, భూలోకంలో ఉన్నవారిని కానీ కదా, భూమి మీద ఉన్నవారు కానీ, నీళ్ళ యందు ఉన్నవారిని కానీ ఎవరిని ఆరాధించొద్దు అని అంటున్నాడు. అయితే ఆకాశమందు ఎవరున్నారు? ఆకాశమందు దేవతలు ఉన్నారు. భూమి మీద ఎవరున్నారు? పరమాత్మ అయినటువంటి భగవంతుడు మానవ స్వరూపంలోని భూమి మీద అవతరించి పాపమును తీసే, పాపాలని హరించడానికి అనేకమైన అవతారాలు ఎత్తి నరులను కాపాడుతూ దుష్టులను శిక్షిస్తూ వచ్చాడు. అందులోని కృష్ణ అవతారం ఉంది, రామ అవతారం ఉంది, కూర్మ అవతారం ఉంది, ఇలా ఎన్నో నరసింహ అవతారం, ఎన్నో అవతారాలు ఉన్నాయి.
ఇలా ఉన్నాయి. అయితే మరి దేవతలను కానీ, భూమి మీద ఉన్నటువంటి భగవంతుని యొక్క స్వరూపాన్ని కానీ, నీళ్ళు ఉందన్నటువంటి అసురు యొక్క రాక్షస సంతానాన్ని కానీ ఎవరిని కూడా మీరు ఆరాధించకండి, నన్ను మాత్రమే ఆరాధించండి అంటున్నాడు ఆయన. ఇంతకీ ఈయన నివాసం ఎక్కడ? పైన ఉండడు, భూమి మీద ఉండడు, నీళ్ళు యందు ఉండడు. ఇంతకీ ఈ బైబిల్ దేవుడి యొక్క నివాసం ఎక్కడ కదా? గ్రహాంతర వాసిగా వాసం చేస్తూ ఉన్నాడా? ఆయనకి ఎక్కడికి చోటు లేదా? ఆయనకి నివాసమే లేదా? నివాసం లేనప్పుడు మరి ఏం పరిపాలిస్తాడు? ప్రజల్ని ఏం చూస్తాడు? నేడు ఆయన విశ్వాసించి ఆయన నమ్ముకొని చాలామంది రోగాల చేత బాధపడుతూ ఉన్నారు. క్రైస్తవ సంఘాల్లో ఏడుస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎట్టి సహాయం అందడం లేదు. ఆయన నమ్మినాక ఉన్నాయి కూడా ఊడగొట్టుకొని రోడ్ల మీద పడతా ఉన్నారు, అప్పుల పాలవుతూ ఉన్నారు, దుకాణాలు చక్కపెట్టేస్తూ ఉన్నారు. వేరు వేరు చెప్పుకుని పాస్టర్లు హ్యాపీగా బొజ్జలు నింపుకొని, బొజ్జలు పెంచుకొని, మంచి మంచి బెంచ్ కారుల్లో తిరుగుతూ కదా, హైటెక్ యొక్క హోటల్లో మీటింగ్లు పెట్టుకొని పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేస్తా, వాళ్ళ పిల్లలేమో విదేశాల్లో చదువుకుంటా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటే వాళ్ళని పైకి తీసుకొస్తా వీళ్ళు క్రైస్తవ మతాన్ని స్వీకరించి నాశనం అవుతూ ఉంటే వీళ్ళకి ఇంకా బుద్ధి రాదు, తెలివి రాదు, జ్ఞానం రాదు. జయశ్రీరామ్. సహాయం చేయలేనటువంటి వాడు దేవుడు ఎక్కడైతాడు? వీళ్ళకి ఏ సాయం చేస్తాడు ఆయన? వీళ్ళేమో పాస్టర్లకు సాయం చేసి, వీళ్ళేమో చేతులు దులుపుకొని అయ్యా బాబు అయ్యా బాబు అని యేసుక్రీస్తుని అడుక్కోవడం. ఆయన ఎక్కడ ఇస్తాడు? ఆయన ఎందుకు సాయం చేస్తాడు? అసలు ఆయన ఉంటే కదా సాయం చేయడానికి. నేను నమ్ముకున్నప్పుడే 25 సంవత్సరాలు నాకు దిక్కుమొక్కు లేదు. నా దగ్గర ఉన్న 3,75,000 నేను పాస్టర్లకి ఇచ్చేసాను, కష్టపడిన సొమ్ము. లాస్ట్కి ఇప్పుడు నేనే అడుక్కునే స్థితికి వచ్చాను. కనుక ఆయన నమ్ముకొని మీరు అడుక్కున్న వాళ్ళు కావద్దని వేడుకుంటున్నాను. కనుక జై శ్రీరామ్. అర్థం చేసుకోండి. చక్కగా మన హిందూ సనాతన ధర్మంలో చక్కగా పని చేసుకొని బతకొచ్చు, జాబులు చేసుకొని బతకొచ్చు. అందులో జాబులు పనులు ఏమి ఉండవు కదా. తెల్లారితే బైబిల్ పట్టుకొని వీధికి తిరిగి సువార్తలు ప్రకటించాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.